నట్టుంది నా సంగతి ఏం చెప్పను.
వెనక తీసుకో.
మాగంటి గోపీనాథ్ చనిపోయే వరకు మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
ఆయన అట్టాగే బతికాడు.
హ్మ్.
మేము ఎప్పుడూ బయటికి రాలేదు.
హ్మ్.
నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అన్నీ, నేను ఎప్పుడూ బయటికి రాలేదు, అట్లా ఉన్నాను.
షకీల్ ఇక్కడ
హ్మ్.
అతను చచ్చిపోవటం, వాళ్ళు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
హ్మ్. హ్మ్. ఏం జరిగింది చెప్పండి.
ఇది అంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను అ- అను జవాబు ఆయనే చెప్పాలి నాకు.
హ్మ్.
ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
చూడనివ్వట్లా, తల్లి పంపించలేదు.
హ్మ్. మేము మిమ్మల్ని పంపించలేదా హాస్పిటల్లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు
హ్మ్. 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 హ్మ్.
లోపలికి, ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్కి రాకూడదు అని, ఏది ఐయూసీ ప్రెమిసెస్కి రాకూడదు
అన్న ఏమనిపిస్తుంది అని కొద్దిగా వెనక తీసుకో అన్న, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు అని.
హ్మ్. హ్మ్.
రాకూడదు వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే.
హ్మ్.
తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు.
హ్మ్.
అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు.
హ్మ్.
ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి మీ బాబు వచ్చేసాడు అని పెద్ద బాబు పెద్ద బాబుకి ఏంటి గోపి ఇక్కడ ఉంటే అంటున్నాడు.
షకీల్ వస్తుందా?
ఏంటంటే వెళ్తే రానివ్వరే,
హ్మ్. హ్మ్. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని గాని మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అయితే అడుగుతున్నారు. భార్య ఎందుకు రాలేదు, కొడుకు ఎందుకు రాలేదు, గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదని?
వాళ్ళు ఏ కారణం చేత రాలేదు. మరి ఈ ఊర్లో ఉన్నదా నన్నే తను చనిపోయేటప్పుడు కాదయ్యా, చనిపోయేటప్పుడు
హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు మమ్మల్ని అని చెప్తున్నారు. వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని, ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు, నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు.
కావచ్చు, అయిపోయి యుఎస్లోనే ఉన్నాడు కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు ఇక్కడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలియదు, వెంటిలేటర్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న తల్లిని, ఆడికి అరవై మూడేళ్ళు, నాకు తొంభై రెండేళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి, పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్లో అట్టు పెట్టారు.
హ్మ్.
నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా, ఆశ అనమాట.
హ్మ్.
వస్తున్నాడు, అక్కడే పడి ఉన్నా.
హ్మ్.
ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు.
హ్మ్.
వచ్చినప్పుడు అయ్యా నన్ను ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయా అంటే గమ్మున తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను ఏంటమ్మా అని మాట కూడా అడగల ఆయన.
హ్మ్. హ్మ్.
వచ్చాడు, వచ్చి ఆమెతో మాట్లాడాడు పైకి వెళ్ళి.
హ్మ్.
వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు, ఆయన మాట్లాడి అక్కడ పరిగెత్తారు.
హ్మ్.
ఏంటంటే లిఫ్ట్లో కేటీఆర్ ఉన్నారు, మేము కూడా ఆ లిఫ్ట్లో ఉంటాను.
హ్మ్.
అయ్యో ఈయనకి చెప్తాను కొంచెం చూడనిస్తాడేమోనని ఆశమ్మ, ఏం చేయను కన్నతల్లిని కదా, ఆశతో పరిగెత్తా.
హ్మ్.
పరిగెడితే ఆగమ్మ లోపలికి వెళ్ళి వస్తాను, లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇంకో దారి నుంచి వెళ్తున్నాడని అసలు విషయం చెబుదామని గబగబా పరిగెత్తా.
హ్మ్.
పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తే పరిగెత్తే గమనం తలుపు మూసేసుకున్నాడు, వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
అయ్యో ఒక్క మాట అయ్యా, ఒక్క మాట అయ్యా బాబు, ఒక్క మాట అయ్యా,
హ్మ్.
వచ్చారు. మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు అట్టి పెట్టారా అన్నది ఆయనకే తెలియాలి. ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియాలి.
ఉమ్. ఉమ్.
నాకు తెలియదు కదా. ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన విషయం.
ఉమ్. అసలు ఎప్పుడు చనిపోయారు అన్నది క్లారిటీ లేదు.
Subscribe us and press the bell icon for more interesting updates.